ఒరిసేలో తడి సొల్లు కబుర్లా బోళ్ళొచ్చి పని చేయండి. మధ్యాహ్నం నుంచి మిరప తోటలో కలుపు తీయాలా? ఏంటమ్మా రాజకుమారి, ఏంటి ఇంటర్వెల్ తీసుకున్నావా? ఆ కూకునేదేదో పంపు సెట్లోకి వెళ్ళి కూకా, నేను వెనకమాల వచ్చేస్తాను.
ఎందుకు?
ఎందుకంటి?
నాకేం వద్దులే.
ఇదిగో నువ్వు వద్దన ఉంటే నేను ఎండిన చచ్చిపోతాను. నువ్వు ఇంకటి ఎండితే నేను లవ్ అవుతాను తెలుసా?
ఏటో మరీ మగవాటు పెట్టేస్తున్నావు. సరే బేగిరా.
ఇదిగో ఆడంగులు, ఒళ్ళు దాచుకోకుండా శుభ్రంగా పనిచేయండి. నేను పంపు సెట్ దగ్గర వెళ్ళి మోటార్ ఆన్ చేసి వస్తాను.
ఏంటో భయ్యా, పంపు సెట్ దగ్గరికి వెళ్తున్నావా?
అరే మోటార్ ఆన్ చేద్దారని.
ఆహా, Abbaigaru ఎక్కడా?
Abbaigaru ఎందుకురా?
అదే ఈ పంపు సెట్ సంగతే ఆ Abbaigaru చెప్పిన వేద్దామని.
అరే నీ పళ్ళకు దండ పెడతాను, ఆ పని మాత్రం చేయకురా.
అయితే యాభై కొట్టు.
గుణపం కింద పడే. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు.
ఏంటలా కొడుతున్నావు?
నువ్వెక్కడ కొట్టమన్నా?
నేను కొట్టబోతు దెబ్బలు కాదు, డబ్బులు.
డబ్బులా? నన్ను ఈడితే దమ్మిడి లేదు. నీకు అంతగా కావాలనుకుంటే Abbaigaru చేతి కొట్టిస్తాను, నువ్వు వెళ్ళి గుండు కొట్టుకొచ్చే.
గుండెందుకురా?
ఆ చెవిలో పడే. నేను అడిగింది పళ్ళు కాదు, చెప్పు.
ఏంటా గొసగొసలు గుడ్లారండే? ఈ గుడ్డేట్రా? ఈ గుండెవడ్రా?
మన పళ్ళు వెంకట్రావు గారండి.
రే వెంకట్రావు నువ్వంట్రా? ఇదేట్రా మీ అమ్మా నాన్న?
అయ్యి బాబాయ్ బాబాయ్ వాళ్ళు బాగానే ఉన్నారండి.
మరి గుండు?
అదండి అది.
నువ్వు నేను చెప్తాను కదా. నేను ఆ నిన్న అమ్మగారిని రైల్వే స్టేషన్ లో ఎదవడం పీకి పీసి చంపాడు కదండి. ఆ చూసి పాపం వీడి గుండె చెరువైపోయండి. జీవితంలో అమ్మగారికి ఎలాంటి ఆపద రాకూడదని మొక్కునండి. తిన్నగా తిరుపతి వెళ్ళిపోయండి. నున్నగా గుండు కొట్టుకొచ్చాడండి పాపం యాదవా.
నిజం, మా అమ్మ కోసం నువ్వు గుండు. నమ్మకం అంటే ఇదేరా, విశ్వాసం అంటే ఇదేరా. ఈ రోజు నుంచి నువ్వు వెంకట్రావు కాదురా, నా తమ్ముడివి.
అన్నయ్య, అన్నయ్య, అన్నయ్య,
తమ్ముడు, తమ్ముడు, రా రారా రా. రే ఓపిగా, నా తమ్ముడు కూలెంతున్నారా?
అయ్యా ఇరవై అండి.
ఓరి నా మొలతాడులో ఇరవై ఏట్రా, ఇవాళ నుంచి అరవై చెయ్యి. రే ఓబయ్య, చేపలకు బాగా మేతండి. ఈ గుళ్ళేట్రా?
అదండి, నేను అమ్మగారి కాల్లో ముళ్ళు గుచ్చుకుంది కదండి, దాంతో వీళ్ళ గుండెల్లో గుణపాలు గుచ్చుకున్నట్టు ఫీల్ అయిపోయండి. ఇక మీదట అమ్మగారి కాల్లో ముళ్ళు గుచ్చుకోకూడదని, ఈ ఊళ్ళో ముళ్ళ చెట్టు పెరగకూడదని మొక్కేసుకుని వెళ్ళిపోయి నున్నగా చెక్కించేసుకుని వచ్చారండి.
ఓరి నా చేపల్లో ముళ్ళు, మా అమ్మంటే ఎంత భక్తిరా. ఇవాళ నుంచి నాకు మీరంతా కరెక్ట్. నాన్న ఓబు ఈ నా తమ్ముళ్ళకి రేపటి నుంచి కూలి తలా ఒక ఐదు సరిపోదు, తలా ఒక పది తగ్గించి చెయ్య.
బాబు,
అదేంటి అబ్బాయి గారు?
నా పంచ మీద అంచు లేకపోతే నాకే టోపీ వేస్తారా? నేను గడ్డం గీయించుకుందామని ఏరన్నా కబురెడితే ముప్పై గొళ్ళ బేరాలు ఉన్నాయి, ఇవాళ కుదరదు రేపు వస్తానని కబురెట్టాడు. అప్పుడే నాకు అనుమానం వచ్చింది.
అమ్మ నా ఎదవన్నారు ఎదవల్లారా, దేవుళ్ళు అంటే అబ్బాయి గారిని మోసం చేస్తారా? పైగా అమ్మగారి పేరు చెప్పి మిమ్మల్ని
కొండ మీద తొండలాగా మరీ ఓవర్ యాక్టింగ్ సేకు. వీళ్ళందరికీ దినకంత్రి సలహా ఇచ్చింది నువ్వేని నాకు తెలుసు. అంచేత ఈ నెల నుంచి నీ జీతం రెండు వందలు కట్టు. రోజు పదిసార్లు అంటా ఉండండి, పుణ్యమైన వస్తుంది. పోండే పోండే పోండే. నువ్వేట్రా ఇలా వచ్చావు?
కానూరు పెళ్లికి వెళ్ళండి కదండి, అమ్మగారు రమ్మంటున్నారండి.
సరే వస్తున్నాను పద.
ఏ సుధా, పెళ్ళికొడుకు వస్తున్నాడు రావే.
నేను కళ్ళు మూసుకున్నాను, మీరు తీసుకోండి. ఓసిన సద్దన్నంలో ఆవకాయ పత్త, ఎంత అందంగా ఉన్నావే. అమ్మ నా పూరిలో కూర, ఇక్కడున్నావా? వస్తున్నా.
తినన్నయ్యా, అరిసే కదా.
తినుబా మరిది, అరిసే కదా.
ఇదేంటమ్మా నాకేవే?
నీకు షుగర్ కదా బాబాయ్.
నీకు షుగర్ కదా మావయ్య.
ఇదిగో వదినా, నువ్వు వడ్డించు.
ఇదిగో చెల్లమ్మ, వడ్డించు.
ఇంత మంచి ఫిగర్ని పట్టుకుని చెల్లెమ్మ అంటావా? కళ్ళు పోతాయి.
కాళ్ళు పోయినా సరే నువ్వెప్పుడు చెల్లమ్మవే.
నీ కర్మ.
వద్దు, నువ్వు లోపలికి లెగ్గెట్టద్దు, నువ్వు లోపలికి లెగ్గెట్టద్దు.
అదేమిటి అవధాన్ గారు, నేను లోపల లేకపోతే సంపాదన ఎవరిస్తారు?
నేను ఇస్తాను, పెళ్లి శుభంగా జరిగితే నేను ఇస్తా.
Okay brother, carry on.
Thank you brother.
అమ్మా రోజా, త్వరగా రామ్మా.
వస్తున్నా నాన్న.
అమ్మా.
రోజా పువ్వా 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 రోజు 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 పూస్తూ ఉన్నా పువ్వే నువ్వా నవ్వే నువ్వా.
పెళ్లి కొడుకు ఎలా ఉన్నాడే?
ఫ్లాపే.
పర్వాలేదే, యావరేజ్.
ఆ కాపురం చేస్తే హిట్ అవుతాడులేవే.
మరి పెళ్లి కూతురు?
Super hit. ఇదేంటి నేనేమన్నా మాట్లాడదు?
చూడు బ్రదరు, మా వదిన నీతో మాట్లాడాలంటే నువ్వు పని చేయాలి.
ఏం చేయాలి?
ఆ పాపం చూడు, ఆ అమ్మాయి జల్లో ఉన్న గులాబీ పువ్వు తీసుకెళ్లి మా వదినకిచ్చావనుకో, నీతో మాటలే కాదు పాటలు కూడా పాడేస్తుంది.
ఓసిన సూదిలో దారం, ఈ మాట ఇంత ఆలస్యంగా చెప్పావంటే ఇప్పుడే పట్టుకెళ్ళి చేత. అదే పువ్వు తీస్తే కుత్తిపళంగా వచ్చేసింది అంతే. రే ఓపిగా, ఈ ఫోటో చూసి ఈ పిల్ల ఎలా ఉందో చెప్పరా.
అయ్యా ఏమండే ఏమండే మీరు Abbaigaru కాదండి, తిరుపతి వెంకటేశ్వర స్వామి అండి. లేకపోతే ఈ పెంట మొహంగాడికి ఇంత అందమైన అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేద్దామని చూస్తున్నారంటే స్వామి లాభం లేదండి. దీనికి వెంటనే బురద నుట్టించేసి ఆడికి మీ పేరెట్టేసుకుంటానండి. అయ్య బాబోయ్,
ఏంటి పెట్టుకునే నా పేట మీద చాట? ఇది ఎవరు అనుకున్నావు? నా కాబోయ్ పెళ్ళం.
అయ్య బాబు, ఇదేంటండి ఇంత ఊరించేసి ఇలా దెబ్బ కొట్టేశారు?
ఏడ్చా గానీ మీ వదిన ఎలా ఉందో చెప్పు.
సోత్తంటే పెద్ద కంచులా ఉందండి.
కంచెంట్రా ఎదవా, బంగారులో ఉంటాను. మా జంట ఎలా ఉందో చెప్పరా.
అమ్మమ్మమ్మమ్మమ్మ, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, మిమ్మల్ని ఈ పొలాల్లో కాదు Abbaigaru, పారిన ప్రదేశాల్లో తీసుకెళ్లి నా తసదియ్య డప్పు కొడితే.